భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్లు, నర్సులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ రోగులకు పండ్లు, బ్రెడ్, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ సత్యకుమార్ యాదవ్ భారతీయ జనతా పార్టీకి అనేక బాధ్యతలు నిర్వహించి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రిగా సేవలందిస్తూ నిరంతరం కృషి చేస్తున్నారని కొనియాడారు. జ్ఞాన ప్రసూనాంబ దేవి సమేత శ్రీ కాళహస్తీశ్వర వాయులింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని తెలిపారు.
నా చిన్న అడ్డం రాబాక నాన్న.
ఒకసారి.